జహీరాబాద్ ఓతికేలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఆ లబ్ధిదారులకు పట్టా సర్టిఫికేట్లు అందించి సుమారు రెండు సంవత్సరాలు అవుతుంది. రెండు సంవత్సరాల నుంచి ఊరించి ఊరించి మొన్న MRO గారు మళ్ళీ ఎంక్వైరీ చేస్తాం అది ఇది అని చెప్పి ఒక నోటిఫికేషన్ ఇచ్చారు. అందులో నోటిఫికేషన్లో సుమారు ఆరు వందల అరవైలో ఒక వంద ముప్పై నాలుగు మందికి అబ్జెక్షన్ వచ్చిందంట ఇండ్లకి. సో ఒక వంద ముప్పై నాలుగు అబ్జెక్షన్ వచ్చిన తర్వాత సుమారు ఐదు వందల చిల్లర ఏదైతే ఉన్నాయో ఆ యొక్క లబ్ధిదారులకి వెంటనే ఇల్లుని అందించాలని ఈరోజు జహీరాబాద్ MRO గారికి మెమోరాండం అందించడం జరిగింది. కొంతమంది నిజమైన లబ్ధిదారులకి పేర్లు కట్ చేస్తామని కొంతమంది నాయకులు గలీలలో తిరుగుతున్నారు, భయాందోళనకు గురి చేస్తున్నారు. ఏ ఒక్క ఒక్క నాయకుని భయాందోళనకి మీరు గురి కావద్దు. నిజమైన లబ్ధిదారులకి డబుల్ బెడ్రూమ్ అందించాలని భారతీయ జనతా పార్టీ ఈరోజు MRO గారికి తెలియజేసింది. ఖచ్చితంగా నిజమైన లబ్ధిదారులందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తోడుగా ఉండి వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ అందిస్తుంది. ఎవరు కూడా ఆందోళన గురి కావద్దు. ఒకవేళ మీరు ఎలిజిబుల్ ఉంటే ఖచ్చితంగా మీతో పాటు భారతీయ జనతా పార్టీ పోరాడి మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అందిస్తుంది. కాబట్టి ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.
డబల్ బెడ్రూమ్లను వెంటనే మంజూరు చేయాలి. డబల్ బెడ్రూమ్లను వెంటనే మంజూరు చేయాలి.